ప్రస్తుతం మనం vijayawada అలంకార్ థియేటర్ వద్ద ఉన్నాము. ఇక్కడ ManaShankara Vara Prasad Garu సినిమా అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ అభిమానులు కూడా సినిమా చూసి వస్తున్నారు. అసలు సినిమా ఏ విధంగా ఉందనేది మనం వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చెప్పండి అండి, సినిమా ఎట్లా ఉంది? anil ravipudi డైరెక్షన్ ఏ విధంగా ఉందంటారు?
సినిమా చాలా బాగుందండి. వెంకటేష్ chiranjeevi కలవడం, యాక్టింగ్ చేయడం చాలా బాగా నచ్చింది. చాలా బాగుంది, సూపర్ హిట్ సినిమా.
చెప్పండి, ఎలా ఉంది? మల్టీ స్టార్ మూవీగా చెప్పుకోవచ్చు ఇది. ఇద్దరు స్టార్ హీరోలు ఉన్నారు, ఇటు chiranjeeviతో పాటు వెంకటేష్. ఎలా ఉంది?
బాగుందమ్మా సినిమా, బాగుంది.
ఫ్యామిలీ అంతా
ఫ్యామిలీ సెంటిమెంట్, ఫ్యామిలీ చూడొచ్చు, బాగా చూడొచ్చు, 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 చూడొచ్చు.
అందరు చూడొచ్చు, ఫ్యామిలీ అంతా పిల్లలతో వచ్చి చూడొచ్చు అంటారు.
ఓకే.
చూడొచ్చు, సినిమా అయితే చాలా బాగుందని చెప్తున్నారు. మరి కొంతమంది చెప్పండి, ఎలా ఉంది డైరెక్షన్, ఎలా ఉంది Anil Ravipudi? ఇద్దరు మల్టీ స్టార్ హీరోలు ఉన్నారు, ఎలా ఉంది?
రాజాసాబ్ కన్నా మంచిగా ఉంది. రాజాసాబ్ అయితే 3 గంటలు వెళ్ళాను, 3 గంటలు వేస్ట్, 400 రూపీస్ పడుకున్నాను. ఇదైతే కొంచెం బెటర్.
ఎలా ఉంది? బాగుంది. ఫ్యామిలీ అంతా చూడొచ్చు.
బాగుంది.
చూడొచ్చు, ఫ్యామిలీ అంతా కూడా వచ్చి చూసే సినిమా అని చెప్తూ ఉన్నారు.
సినిమా బోర్ కొట్టలేదు మేడం, సినిమా బాగుంది, బోర్ కొట్టలేదు ఎక్కడ, చక్కగా బాగుంది సినిమా అయితే.
చూడొచ్చు, ఫ్యామిలీ అంతా వచ్చి చూసే సినిమా అని చెప్తూ ఉన్నారు. లేడీస్ కొంతమంది కూడా సినిమాకి పెద్ద ఎత్తున కూడా వచ్చారు. చూడొచ్చు, వీళ్ళంతా కూడా సినిమా చూసి. ఎలా ఉంది సినిమా?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఎలా ఉందండి సినిమా?
బాగుంది, బాగుంది.
చూడొచ్చు, అంతా కూడా మంచి టాక్ వస్తుందని చెప్పుకోవచ్చు. అందరు కూడా సినిమా చాలా బాగుందని చెప్తూ ఉన్నారు. చాలా మంది. చెప్పండి, ఎలా ఉంది anil ravipudi డైరెక్షన్, ఎలా ఉంది? మల్టీ స్టార్ మూవీ ఎలా అనిపించింది?
మూవీ బాగానే ఉందండి. ఫ్యామిలీగా అందరు కలిసి చూడొచ్చు. మామూలుగా యంగ్ అడల్ట్స్ నచ్చకపోయినా ఫ్యామిలీస్ మాత్రం ఫుల్గా నెట్టేస్తారు సంక్రాంతిలో. ఓకే.
చూడొచ్చు, అయితే ఫ్యామిలీ అంతా కలిసి చూసే సినిమా అని చెప్తూ ఉన్నారు. చాలా బాగుంది, మల్టీ స్టార్ మూవీ అని కూడా చెప్తున్నారు. మనతో చెప్పండి మేడం, ఈరోజు సినిమా చూసారు కదా, ఎలా అనిపించింది సినిమా?
బాగుంది.
ఫ్యామిలీ అంతా చూడొచ్చా?
చూడొచ్చు.
చూడొచ్చు, ఫ్యామిలీ అంతా కూడా చూడదగ్గ సినిమా అని చెప్తూ ఉన్నారు. చాలా బాగుందని కూడా చెప్తూ ఉన్నారు. అందరూ కూడా చాలా హ్యాపీగా వస్తూ ఉన్నారు. ఫ్యామిలీస్ అందరూ కలిసి సంతోషంగా చూసి వస్తున్నారు. మనతో మరికొంతమందితో మాట్లాడదాం. చెప్పండి, ఎలా ఉంది సినిమా?
బాగుందండి.
ఎలా ఉందమ్మా? ఫ్యామిలీ అంతా చూడొచ్చా?
చాలా బాగుంది. బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది సినిమా? ఎవరి యాక్టింగ్ బాగా నచ్చింది మీకు?
చాలా బాగుంది. మన Shankar Varaprasad is very nice.
Family మూవీనా?
Yeah, absolutely.
అందరూ చూడొచ్చా?
అందరూ చూడొచ్చు, ఫ్యామిలీ మొత్తం వచ్చి సంక్రాంతి బాగా ఎంజాయ్ చేయొచ్చు.
chiranjeevi యాక్టింగ్ ఎలా ఉంది? వెంకటేష్ యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్. వెంకీ గారి యాక్టింగ్ అని chiranjeevi గారికి it's too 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 good actually. Thank you.
చూడొచ్చు, ఎలా ఉంది చెప్పండి.
Sankranti winner, Sankranti perfect film. Chiranjeevi fans అయితే పూనకాలన్నమాట. వెంకటేష్ గారు చింపి పారేశారు.
చెప్పండి
మూడు రోజుల ముందు సంక్రాంతి పండుగ ఇవాళే వచ్చింది. ఇద్దరు బాగా చేశారు. ఇక chiranjeevi గారి గురించి చెప్పక్కర్లేదు, చాలా బాగుంది సినిమా, ఫుల్ ఎంటర్టైన్మెంట్. పండగ 3 రోజుల నుంచి ఇవాళ సోమవారం నుంచి స్టార్ట్ అయినట్టు అందరికి. చాలా బాగుంది సినిమా, ఎక్సలెంట్.
బాగుంది. వెంకీ గారు
చెప్పండి, ఎలా ఉంది సినిమా? ఎలా?
నేను ఎలా ఉన్నా నవ్వుతూ ఉన్నానా? ఇరగదీసిన సినిమా చాలా బాగుంది.
సంక్రాంతి విన్నర్.
చూడొచ్చు, చాలా బాగుందని చెప్తూ ఉన్నారు. ఎలా ఉంది?
సినిమా మాత్రం చక్కగా సంక్రాంతికి పిల్లలతో సహా చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇది మెగా victory venkatesh గారి సినిమా అండి. సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. సూపర్,
చాలా బాగుంది. Never before never megastar.
Zindabad megastar,
Zindabad megastar, Sankranti winner.
Twinkle twinkle little star Chiranjeevi megastar.
King king. Multi star movie బాగా తీశాడు మూవీ. సంక్రాంతికి సూపర్ హిట్ సినిమా మూవీ.
చూడొచ్చు, సంక్రాంతికి సూపర్ హిట్ మూవీ అని చెప్తున్నారు. మరి కొంతమంది ఆడియన్స్ ఉన్నారు. చెప్పండి, ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది సినిమా.
ఫ్యామిలీ అంతా చూడొచ్చా?
అసలు సూపర్, ఫ్యామిలీ యూత్ మొత్తం చూడొచ్చు.
ఎలా ఉందండి cinema?
Super super.
Anil Ravipudi megastar Chiranjeevi గారికి ఎంత హిట్ ఇచ్చాడంటే అంత హిట్ ఇచ్చాడు. Cinema super duper hit. Mega star ని ఎలా చూపించాలో అలా చూపించాడు. ఒక గ్యాంగ్ లీడర్, ఒక ముఠామేస్త్రి, ఒక అన్నయ్య అని ఎలా చూపించాడు అంటే అలా చూపించాడు. మెగాస్టార్ ని ఒక అన్నయ్యని ఎలా చూపించాలో anil ravipudi అలా చూపించాడు. కొణిదెల శివశంకర వరప్రసాద్, మన శివశంకర వరప్రసాద్ ఇప్పుడు
చాలా బాగుంది సినిమా. అసలు చూసి బాగా ఎంజాయ్ చేస్తారు. సంక్రాంతి అనేది మళ్ళీ వెరైటీ చాలా బాగా. వెంకీ కూడా ఎంటర్ అవుతాడు, చాలా బాగుంటుంది. ఫ్యామిలీ పిక్చర్ ఇది. పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చూసి బాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీ స్టోరీ తీశారు. పాటలు కానీ ఫైట్లు కానీ అసలు వాళ్ళని చూపించే గ్లామర్గా చూపించే విధానమే కానీ చాలా బాగుంది. అసలు చూసి సినిమా ప్రతి ఒక్కళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు చూడదగ్గ పిక్చర్ కూడా చాలా బాగుంది. అసలు వెంకీ ఎంటర్ అయిన తర్వాత కూడా వేరే లెవెల్గా ఉంటుంది. చాలా బాగుంది.
ఈ మొత్తానికి చూసుకున్నట్లయితే సినిమా సూపర్ హిట్ అని చెప్తున్నారు. ఫ్యామిలీ అంతా కూడా వచ్చి చూడొచ్చు అని చెప్తున్నారు. మహిళలు కూడా చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు. anil ravipudi డైరెక్షన్ లో ఏదైతే మన శంకర వరప్రసాద్ గారు సినిమా ఉందో మంచి సంక్రాంతి పండగ ఈ రోజు నుంచే తమ అందరికీ కూడా స్టార్ట్ అయిపోయిందని కూడా చెప్తూ ఉన్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. చూడొచ్చు, పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. మహిళలు కూడా చాలా మంది ఉన్నారు. చెప్పండి సార్, ఎలా ఉంది cinema?
Super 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 అండి సినిమా.
ఫ్యామిలీ అంతా చూడొచ్చా?
అందరూ చూడొచ్చు. సాంగ్స్ ఏ బాగున్నాయి, ఫ్యామిలీతో చూడొచ్చు.
ఎలా ఉంది సినిమా చెప్పండి. ఈ రోజు చూసారు కదా ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా వచ్చి చూడొచ్చా?
సినిమా నాకైతే బాగుంది, అంతే. చూడొచ్చు, తప్పకుండా చూడొచ్చు.
వెంకటేష్ యాక్టింగ్ బాగుందా?
వెంకటేష్ వచ్చి ఎక్కడ బాగుంది.
chiranjeevi యాక్టింగ్ ఎవరు బాగున్నారు?
chiranjeevi బాగుంది, వెంకటేష్ది బాగుంది.
చూడొచ్చు, chiranjeevi యాక్టింగ్ బాగుంది అంటున్నారు, వెంకటేష్ గారి యాక్టింగ్ కూడా బాగుంది అంటున్నారు కొంతమంది. చెప్పండి, ఎలా ఉంది?
chiranjeeviకి మళ్ళీ 100 సంవత్సరాల వరకు నటుడుగా కొనసాగే అవకాశం ఇచ్చారు anil ravipudi గారు. ఆయన యాక్టింగ్లో నేను అంతకుముందు వెంకటేష్ సినిమా చూశాను, అతనికి ఫుల్ లైఫ్ ఇచ్చారు. chiranjeevi గారు ఇంతకుముందు 2-3 సినిమాలు నిరుత్సాహపరిచినా కూడా anil ravipudi గారు చాలా డైమండ్ లాంటి సినిమా ఇచ్చారు ఆయనకి. ఎన్ని రోజులు ఆడుద్దని అది ఆర్థిక నిపుణుని కాదు నేను, కానీ ప్రెగ్నెన్సీ 9 months pregnancy వాళ్ళు కూడా వచ్చి చూడగలిగిన సినిమా, అంత మంచి సినిమా. ఎవరైనా వచ్చి చూడగలిగిన cinema. Non stop comedy killer, very good, చాలా బాగుంది. మీ టీవీ వాళ్ళకి నమస్కారం.
అయితే మొత్తానికి చూసుకున్నట్లయితే సంక్రాంతి బరిలో దిగినటువంటి మనశంకర వరప్రసాద్ గారు సినిమా సూపర్ హిట్ అని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి అభిమానులంతా కూడా చెప్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.